హాయ్ అండి అందరికీ, welcome to my channel. Today గుంత పొంగనాలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికి ఇడ్లీ పిండి ప్యాటర్న్ అయినా ఓకే, దోశ పిండి ప్యాటర్న్ అయినా ఓకే. నేనైతే దోశ పిండి ప్యాటర్న్ని తీసుకున్నాను. ఇందులోనే సన్నగా తరుముకున్న క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు చిన్న బౌల్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం ఫ్రై అయ్యాక లాస్ట్లో చిటికెడంత పసుపు వేసుకొని దీన్ని కూడా ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో కలుపుకోవాలి. లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, తగినంత సాల్ట్ వేసుకొని మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. పిండి అనేది లూజ్గా ఉండకూడదు, కొంచెం టైట్గా ఉండాలి. అప్పుడైతేనే గుంత పొంగనాలు బాగా వస్తాయి. అంటే పిండి కొంచెం గట్టిగా ఉండాలి. ఇందులోనే ఇష్టం ఉంటే కొద్దిగా అల్లం తురుము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ మీద గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ తీసుకొని ఇందులోనే లైట్గా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ పూర్తిగా వేడయ్యాకనే వేయాలి. లైట్గా వేడయ్యాక కానీ ప్యాన్ కత్తుకుపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా ఎర్రగా అయినాకనే టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఫ్రై అయ్యాక ఇంకా తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
సేమ్ ఇడ్లీ పిండితో రావాలన్నా కూడా ఇదే ప్యాటర్న్ని ఫాలో అవ్వాలి. బయట క్రిస్పీగా, లోపల మెత్తగా, అక్కడక్కడ ఫ్రై అయిన శనగపప్పు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి.
అప్పుడప్పుడు ఇడ్లీ దోశ కాకుండా ఈ బ్రేక్ఫాస్ట్ కూడా ట్రై చేయవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.